హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, GHMC రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. మీరైతే రెడీగా ఉండండి. త్వరలోనే అప్డేట్ కాబోతున్న స్టేటస్లో మీకు ఇలా కనుక వస్తే ఇల్లు గ్యారంటీ అని చెప్పాను కదండి టైటిల్లో అయితే. అంటే మనకి స్టేటస్లో ఇంతకుముందు సర్వేయర్ ఫోటోలు తీశారు, అది మనకి ఇంతకుముందు సెకండ్ స్టేజ్లో ఉన్న స్టేటస్లో అయితే కనిపించింది కదండి. అంటే ఫస్ట్ మనం ఇందిరమ్మ యాప్లో లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ ఒక స్టేటస్ వస్తుంది, తర్వాత కింద వ్యూ డీటెయిల్స్లో ఇంకొక స్టేటస్ వస్తుంది మనకి సెకండ్ టైం. ఆ స్టేటస్లో మనకి సెకండ్ టైం కనిపించిన డీటెయిల్స్లో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ శాంక్షన్ అయితే మన ఫొటోస్తో సహా మళ్ళీ మెన్షన్ చేస్తారంట అండి. ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తాయంట. అంటే మనకి ఫ్లాట్ ఎక్కడ కేటాయించారు, లేదంటే ఇల్లు ఎక్కడ కేటాయించారు అనేది పూర్తి వివరాలు అక్కడ మెన్షన్ చేస్తారంట. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని వస్తుంది కదండి. తర్వాత మనకి సెకండ్ స్టేజ్లో కలెక్టర్ అప్రూవల్ అని వస్తుంది కదా, అప్పుడు మీకు ఆ ఫొటోస్ అనేవి కూడా మొత్తం కనిపిస్తాయి. ఫుల్ డీటెయిల్స్ అనేది సెకండ్ టైం ఓపెన్ అయిన స్టేటస్లో అయితే పూర్తి వివరాలు అయితే కనిపిస్తాయి అంటండి. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది ఈరోజు. సో నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్కి నోటిఫికేషన్స్ రాబోతున్నాయండి. అందుకని త్వర త్వరగానే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు అయితే వెళ్ళినాయంట. అయితే ఈ కలెక్టర్లు ఏం చేశారంటే అధికారులని అలర్ట్ చేస్తున్నారు, మీరు త్వరగా ఈ పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసి రెడీ చేయండి అని చెప్పేసి అని అధికారులకు ఆదేశాలు కలెక్టర్లు జారీ చేశారండి. సో మీరైతే రెడీగా ఉండండి. అప్డేట్ అనేది ఎప్పుడైనా రావచ్చు, స్టేటస్ అప్డేట్ అవబోతుంది మీకు వచ్చే నెల లోపలే, అంటే సెప్టెంబర్ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యే లోపలే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసేస్తారు. గృహప్రవేశాలు కూడా కంప్లీట్ చేసేస్తారంట. ఇది మనకి రీసెంట్గా ఈరోజు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఈ GHMC రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల వాళ్ళైతే రెడీగా ఉండండి, వీళ్ళకైతే ముందు పంపిణీ అయితే చేసేస్తారంట. సో ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి కానీ ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మీకు పోస్ట్ చేస్తూనే ఉంటానండి వీడియో ద్వారా. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొంతమందికి షేర్ చేసి వారందరికీ కూడా తెలియచేయండి. Thank you.